శ్రీకాకుళం జిల్లా మందస రైల్వే స్టేషన్లో కలకలం నెలకొంది. తేనెటీగల దాడిలో స్టేషన్ వద్ద ఉన్న ప్రయాణికులు పరుగులు తీశారు. దీంట్లో 40 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. మందస రోడ్ రైల్వే స్టేషన్లో విశాఖపట్నం వెళ్లే విశాఖ భువనేశ్వర్ ఇంటర్ సిటీ ఎక్స్ప్రెస్ కోసం ప్రయాణికులు వేచి ఉన్న సమయంలో ఒక్కసారిగా తేనెటీగల గుంపు ప్రయాణికులపై దాడి చేశాయి. ఈ నేపథ్యంలో టికెట్లు తీసి ప్లాట్ఫామ్పై ఉన్న ప్రయాణికులను చెట్లపైనున్న తేనెటీగల గుంపు చెల్లాచెదురై పగపట్టినట్లు దాడికి దిగడంతో జనం తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. తేనెటీగలు సృష్టించిన బీభత్సకాండకు ప్రయాణికులు భయంతో పరుగులు తీయడం తప్ప ప్రత్యామ్నాయం లేకపోయింది. కొందరు ప్రయాణికులు తేనెటీగల బారిన పడి గాయాలు పాలైన ప్రయాణికులు ఇంటర్సిటీ రైలు ఎక్కలేక ప్లాట్ఫామ్ పైనే ఉండిపోయారు. గాయపడిన బాధితులను స్థానికులు హరిపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. 3 రోజుల క్రితం ఇదే తరహాలో తేనెటీగలు దాడి చేసి 35 మందిని గాయపరిచి భయోత్పాతాన్ని సృష్టించాయి. ప్లాట్ఫారంలో ఉన్న చెట్లను ఆవాసాలు చేసుకుని ప్రయాణికులపై దండెత్తి బీభత్సం సృష్టిస్తున్న తేనెటీగలను నివారించాలని స్థానికులు కోరుతున్నారు.